పోకిరి అనేసరికి చాలా దూరం వెళ్ళినట్టున్నావు. ఆ వెజిటబుల్ బండి, గాల్లో మహేష్ బాబు, పక్కన కట్మిర్చి, ఇక్కడ అన్న ఉండవు.
ఏ
నో ఇంట్రడక్షన్స్, నో బిల్డప్స్.
మరి హీరో క్యారెక్టర్?
అదే సినిమాలో ఆలీ గుర్తున్నాడుగా, బొబ్ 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 అలా అడుక్కు తింటూ ఉంటాడు.
నో
రోడ్ల మీద చిత్తు కాగితాలు ఏరుకుంటూ ఉంటాడు.
నో
డెప్త్గా వెళ్తే గుడి మెట్ల మీద చెప్పాగా, అవుట్ ఆఫ్ the box.
నో ఎందుకు సార్?
అలా దీనంగా దుస్థితిలో ఉన్న మన హీరో లైఫ్లోకి ఒక అందమైన గ్లామరస్ హీరోయిన్ వచ్చింది. She beautiful.
పర్లేదు, హీరో బికార్ అనేది గ్లామర్గా ఉంది. సో ఒక డ్రీమ్ సాంగ్, ఒక డ్యూయట్ ఎందుకు సార్?
ఉండవు పాటలు ఉండవు. పాపకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందిగా.
పెళ్ళైపోయిన అమ్మాయి హీరోయిన్ ఏంటి sir?
Out of the box.
దీని తర్వాత ఏంటి సార్?
Interval block, Kondareddy Buruju.
ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు వచ్చారు, వచ్చేస్తున్నా.
ఇటు పక్క నుంచి హీరో, అటు పక్క నుంచి హీరోయిన్, దాని మొగుడు, మధ్యలో ఇరవై మంది రౌడీలు.
ఏ వాడినా పర్లేదు, నేను వచ్చేస్తున్నా. ఆపండి సార్.
వీడు మళ్ళీ సినిమా వేసుకుంటున్నాడు.
కొండారెడ్డి బురుజు ట్రాకింగ్ షాట్. కొండారెడ్డి బురుజు దగ్గర నేను పది మంది పంచు పంచు పంచు.
కొట్టవయ్యా, నువ్వు కొట్టవు. ఎన్నిసార్లు చెప్పాలా అవుట్ ఆఫ్ the box అని? నిన్నే ఇరవై మంది రౌడీలు కలిసి కొల్లబడుస్తారు. బండకేసి, నేలకేసి, గోడకేసి, పైకి లేపి కిందకేసి బుర్ర బద్దలై పిచ్చోడమైపోతావు.
ఆపండి సార్. Anil Ravipudi సార్ మీరు. నాకు పాటలు, ఫైట్లు, కామెడీ కావాలి కానీ ఈ అవుట్ ఆఫ్ the box నాకు వద్దు సార్.
బాగా హర్ట్ అయ్యాడు.
మీకొచ్చింది, జనాలకి నచ్చింది, తీయండి సార్. ఇంట్రొడక్షన్స్ లేవు, బిల్డప్ లేవు, కామెడీ లేదు. Out of the box.
Sir, ఈ కుర్రాడు ఖచ్చితంగా హీరో అవుతాడు.
కరెక్టేనయ్యా.
అర్జున్, ఇంకెప్పుడు హీరో అవుతావు? మా నాన్న ఎలా ఒప్పిస్తావు? మన పెళ్ళెప్పుడు జరుగుతుంది?
ఏ చాలా టైం ఉంది సుబ్బు, నువ్వేం టెన్షన్ పడకు.
లేదు అర్జున్, టైం లేదు.
ఎందుకు?
జుట్టు ఊడిపోతుంది.
ఏంటి?
అరే జుట్టుకి గుడ్డు చాలా మంచిది.
అవునరా, గుడ్ జాబ్.
అర్జున్, నిమ్మకాయ పెట్టుకో, జుట్టుకు మంచిది.
ఎక్స్క్యూజ్ మీ, మా కుక్కకి బొచ్చు ఊడిపోతుంది, ట్రీట్మెంట్ ఏమైనా ఉందా?
మనుషులకే దిక్కులేదు ఇక్కడ.
మీరు ఆగండి, మీరు రండి.
హెయిర్ ఫాల్ మీద మంచి ర్యాప్ సాంగ్ వచ్చిందిరా. హే బాలు, మన జుట్టును తూడిపోయిన తర్వాత గుండె ఇలాగే ఉంటుంది కదా. మన జుట్టును తూడిపోయిన తర్వాత గుండె ఇలాగే ఉంటుంది కదా.
భూకంపం, సునామీలు వస్తాయని మనకి ముందుగానే సంకేతాలు వస్తాయి. కానీ మనం వాటిని ఆపగలమా? ఇది అంతే. ప్రళయం వచ్చాక ఎంత పోయిందో రిక్టర్ స్కేల్ మీద కొలుచుకోవడం తప్ప మనం ఏం చేయగలం?
బాబు ఇంకా ఎంతసేపు ఆయన టీవీ పాడైపోతే కొత్తది కొనుక్కోరు కానీ పాత రిపేర్ చేసుకోవడం ఏంట్రా?
అయిపోవచ్చిందండి.
మా నాన్న గురించి తెలిసిందే కదరా.
హలో బ్రదర్, ఎక్స్క్యూజ్ మీ. మీ లైఫ్ లో మాకు ఒక వన్ మినిట్ టైం ఇస్తే మీ లైఫ్ చేంజింగ్ మ్యాటర్ మీకు చెప్తాం. రైట్ now ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటి? కడుపుకి తిండి దొరక్కపోవడమో, కడుపులో ఫ్యాట్ పెరిగిపోవడమో, అలాంటి బట్టెబాజ్ ఆన్సర్స్ నేను చెప్పను. రైట్ now ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమస్య ఖర్చు లేకుండా పెరిగే మీ జుట్టు మీ కంటి ముందు రాలిపోవడం. అవునా కాదా?
అవును అవును, ఎస్
ఎస్. బొచ్చులోది బొచ్చుపోతే ఏముందని చాలా మంది అనుకోవచ్చు, కానీ బ్రదర్స్ పోయేది మీ జుట్టు కాదు, మీ కాన్ఫిడెన్స్. అవునా కాదా?
అవును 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 అవును.
Yes. ఎందుకంటే జుట్టు పోతే మీరు ప్రేమించిన అమ్మాయి పోతుంది, ఇష్టపడి పెళ్లి చేసుకున్న పెళ్ళాం పోతుంది. ఫోటో దిగాలంటే సిగ్గు, రోడ్డు మీద నడవాలంటే బిక్కు బిక్కు. ఏ స్కూల్ నుంచి ఏ పిల్లలు వచ్చి అంకుల్ మీ ప్లే గ్రౌండ్ మీద నేను క్రికెట్ ఆడుకోవచ్చా అనే టెన్షన్ టెన్షన్ టెన్షన్. బ్రదర్, మీ లైఫ్ కి మీరే హీరో అని మీరు అనుకుంటారు. బట్టతల ఉండే హీరోని మీరు ఎక్కడైనా చూసారా? పోయిన జుట్టు మీకు మళ్ళీ తిరిగి రావాలని ఉందా?
ఉంది
ఉంది.
ఉంది. మరి ఈ ప్రాబ్లం కి సొల్యూషనే లేదా? ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ ఇండియాలో లేదు బ్రదర్, కానీ ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ చైనాలో ఉంది.
చైనా అనగానే పారిపోయారా.
ఈ ప్రోడక్ట్ పేరు పిస్తోల్. మీరు జుట్టు పోకుండా ఉండడానికి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టుకున్నారని తెలుసు, కానీ మాకు మీ కోట్లు అక్కర్లేదు బ్రదర్. మాకు కావాల్సిందల్లా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మాత్రమే.
అదేదో చైనా ప్రోడక్ట్ అన్నావు, ఇటు చూస్తే నేపాల్లో ఉన్నాడు. వర్కౌట్ అయిద్దంటావా?
ఖచ్చితంగా.
ఏంటిది?
It's a paper rap song. నువ్వు రోల్ చేయి, నేను పాడతాను, వీడు డాన్స్ చేస్తాడు. రేయ్, ఈ పాట అయిన తర్వాత నువ్వు హీరో అవ్వకుండా ఎప్పుడు ఆపలేడురా.
అర్జున్! నాన్న!
ఏంట్రా గొడవ చేస్తున్నావు? పద స్టేషన్కి పద.
స్టేషన్ లో చెప్తూ గానీ పద. నడు రోడ్డు మీద షూటింగ్లు గొడవలేంట్రా? పద.
నీ అబ్బా, షూటింగ్కి పర్మిషన్ తీసుకున్నానన్నావు కదరా.
షూటింగ్ చేస్తున్నానని మా నాన్న దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. పోలీస్ పర్మిషన్ అని నాకేం తెలుసు? భయ్యా ఒక ఐదు వందలు ఇస్తాను, వదిలేచ్చు కదా.
థౌజండ్
గమనం ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? ఏడు మిస్ అయ్యాయి.
ఊర్వశి నీకు పెళ్ళైందంట కదా?
సార్. అవును సార్.
అరే అనుకున్నా నీకు మంచి డీల్ కుదురుంటుందని. కూర్చో కూర్చో కూర్చో. లోన్ బెటరా.
Okay sir.
పెళ్లి బాగా జరిగిందా?
బాగానే జరిగింది సార్.
మరి శోభన?
Sir please.
ఏంట్రా ఎలా ఉన్నాడు?
సెక్స్ అడిక్ట్ లా ఉన్నాడు.
పెళ్లికి ముందు ప్లీజే, పెళ్ళైన తర్వాత కూడా ప్లీజేనా?
హలో ఎస్కేస్ మే ఇప్పుడు
ఊర్వశి, ఊర్వశి.
అబ్బో ఇది చాలా తేడాగా ఉన్నాడు, జాగ్రత్తగా మాట్లాడాలి.
నమస్తే సార్.
నువ్వేంట్రా?
ర్యాప్ సార్, ర్యాప్ చేస్తాను.
రే రేప్ చేశాను రాసుకోండి.
Sir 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 rape కాదు సార్, ర్యాప్ సార్. అంటే మీకు ఎలా చెప్పాలి, పాటలు పాడతాను సార్.
పాటలు పాడేవాడిని సింగర్ కదరా అనేది.
మీరు స్పోర్ట్స్ కోటనా సార్? అంటే సింగర్ వేరు సార్, ఇది next level sir. Rap, English, hip hop. మీకు అర్థం కాదు.
ఏదో ఒక పాట పాడరా.
రే పాట పాడితే వదిలేస్తారా sir? Thank you sir. Ready sir. One two three check. ధర్మం దారి తప్పుతుంటే, యూత్ ట్రాక్ తప్పుతుంటే పోలీస్ ఎక్కడా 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 ఎక్కడా? లూటీ జరుగుతుంటే లాఠీ పటాస్ పోలీస్ ఎక్కడా ఎక్కడా ఎక్కడా?
ఇక్కడ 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 పోలీస్ అంటే ఎలా కొలంగా ఉందిరా? పిచ్చ పిచ్చగా ఉందారా నీకు?
Sir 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 ఎందుకు కొడుతున్నారు సార్?
ఏంట్రా నువ్వు కూడా ర్యాపరా?
హీరో.
హీరోనా?
అవును సార్.
అందుకే నేను పట్టలేసుకున్నావు
సార్? చిన్న గొడవే సార్, వదిలేండి.
పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు సార్.
నువ్వు ఆగు బాబాయ్.
సార్ ఆయన వాళ్ళ మామయ్య సార్.
మావయ్య? ఆడు నీకు పిల్లనిచ్చాడా లేక పిల్ల నీకు ఇచ్చిందా?
గంతి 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 గంతి. అయ్యో కింద పడిపోయింది. మ్యాక్సిమం మొత్తం దింపే, మ్యాక్సిమం మొత్తం దింపే. ఎంతో మంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేశాడు వీడు. మతాన రాక్షసుడు వీడు.
హలో, వచ్చింది, చూస్తాను.
రే రారా, వాడి సంగతి నువ్వు హీరోయిన్ తర్వాత చెప్దాం.
ముందు.